వీరు జెడ్పిహెచ్ఎస్ బొమ్మకల్ కరీంనగర్ మండలంలో ఈ మధ్యలో PGHMగా రావడం జరిగింది. వీరి భర్త గారైనటువంటి శ్రీ మధుమోహన్ రావు గారు రిటైర్డ్ ప్రిన్సిపాల్ గారు ఇక్కడే ఉన్నారు. వారు గర్ల్స్ మన సైన్స్ వింగ్లో ఈ మధ్య రిటైర్ కావడం జరిగింది. వీరు కూడా వృత్తి పట్ల చాలా అంకిత భావంతో ఉంటూ విద్యార్థులను తీర్చిదిద్దేటటువంటి బృహత్కర కార్యక్రమంలో ముందుండడమే కాకుండా వెలమ ఆణిముత్యంగా కొనసాగుతున్నటువంటి సందర్భంలో మరి ఈ సన్మానాన్ని స్వీకరించాల్సిందిగా వారిని కూడా, మీరు కూడా సార్, మధుమోహన్ రావు గారిని వారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఎవరు పోయిరా?
శ్రీ మధుమోహన్ రావు గారు సైన్స్ వింగ్లో ప్రిన్సిపాల్గా వారి యొక్క ఉద్యోగ ధర్మాన్ని నిర్వహించడం జరిగింది. అదేవిధంగా జ్యోతి మేడం గారు కూడా PGHMగా ఉంటున్నారు. మన వెలమ కమ్యూనిటీలో ఆణిముత్యంగా వెలుగుతున్నటువంటి వీరిద్దరికీ సన్మానం చేసుకోవడం నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాం. మా స్ఫూర్తి కమిటీకి దొరికిన అదృష్టంగా మేము భావిస్తూ మరొకసారి వీరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you madam. మరి ఈ సందర్భంగా ఒక మాట మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. కూర్చోండి, కూర్చోండి.
నేటి ఈ సమావేశానికి సభాధ్యక్షులు శ్రీ రఘునందన్ రావు గారికి, ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి వనజ మేడం గారికి, హనుమంతరావు సార్ గారికి, తర్వాత నరసింహరావు సార్ గారికి, స్ఫూర్తి కమిటీ సభ్యులు దేవేంద్ర గారికి, ఆనంద్ గారికి, ప్రతాపరావు గారికి మరియు విచ్చేసినటువంటి పెద్దలందరికీ నమస్కారములు. నేను ఈరోజు ఈ స్థానం లోపల నిలబడడానికి నాకు స్ఫూర్తిని అందజేసినటువంటి నా గురువులందరికీ, నా తల్లిదండ్రులకి పాదాభివందనం చేసుకుంటూ, నేను మొన్ననే ఈ మధ్యనే PGHMగా ప్రమోషన్ తీసుకొని జెడ్పిహెచ్ఎస్ బొమ్మకల్ లోపల పనిచేస్తున్నాను. దాదాపుగా నేను అంటే ఇంటర్ జాబ్లో జాయిన్ అయ్యి దాదాపుగా 35 సంవత్సరాల నుంచి ఈ ఉపాధ్యాయ వృత్తి లోపల కొనసాగుతున్నాను. ముఖ్యంగా ఏమిటి అని అంటే, ఎక్కడ ఉద్యోగం చేస్తున్నా కానీ దాదాపుగా 8 సంవత్సరాల సేవాకాలాన్ని పూర్తి చేసి ఇంకా బదిలీ చేయాలి అన్నప్పుడు మాత్రమే ఆ పాఠశాల లోపల నుంచి వెళ్ళడం అనేటువంటి జరిగింది. దానిలో భాగంగా నేను 2001 నుంచి 2009 సంవత్సరం వరకు సుల్తానాబాద్ పాఠశాలలో పనిచేశాను. అప్పుడు దాదాపుగా ఆ పాఠశాల లోపల 500 నుంచి 600 మంది విద్యార్థులు ఉండేవారు. అయితే అక్కడి నుంచి వెళ్తూ ఉన్నప్పుడు గాంధీ హ్యాండ్మేడ్ పేపర్ని నేను చూడడం జరిగింది దుర్శ లోపల. అయితే వెళ్ళి అంతవరకు అక్కడ ఏమిటి అని అంటే పేపర్ని మామూలుగా అన్ని బుక్ స్టాల్స్ నుంచి తెచ్చుకునేది. కొంచెం రిస్క్ తీసుకొని నేనే అక్కడ దుర్శ దగ్గర దిగి మళ్ళీ పాఠశాలకు కావాల్సినటువంటి పేపర్ని అలా తీసుకొని వెళ్తున్న సందర్భం లోపల వారు చేస్తున్నటువంటి కృషిని మామూలుగా పిల్లలకి చెప్పాలి, వాళ్ళకు ఈ పర్యావరణం గురించి తెలియాలి, పరిసరాల గురించి తెలియాలనేటువంటి ఉద్దేశంతో దాదాపుగా 2-3 బ్యాచ్ల విద్యార్థుల్ని అక్కడికి తీసుకువచ్చి చూపించడం అనేటువంటిది జరిగింది. దానివల్ల వాళ్ళ లోపల కొంచెం మనం మన యొక్క రీసోర్సెస్ని ఎలా యూటిలైజ్ చేసుకోవాలి, ఎలా సేవ్ చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని తెలుసుకోగలిగారు. దానికి నేను బాగా సంతోషపడుతూ అలాంటి అవకాశాన్ని కలిగించినటువంటి వీరికి కృతజ్ఞతలను తెలియజేసుకుంటున్నాను. అయితే ఏదైనా మనము పని చేయాలి అని అనుకుంటాము, కానీ ఆ చేయటానికి దాన్ని ఆచరణలో పెట్టడానికి చాలా సమయాన్ని వెచ్చించాల్సి వస్తుంది. అలాంటి సమయాన్ని వెచ్చిస్తూ సామాజిక సేవా రంగం లోపల కృషి చేస్తున్నటువంటి స్ఫూర్తి కమిటీ సభ్యులందరికీ, తర్వాత అలా సమయాన్ని ఇవ్వడానికి సహకరిస్తున్నటువంటి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. తర్వాత ఇందాక సార్ గారు చెప్పారు, నరసింహరావు సార్ గారు, నేను మానకొండూరు లోపల పనిచేస్తున్నప్పుడు పిల్లలు మంచినీళ్ళ కోసం అంటే ఫ్రెష్ వాటర్ కోసం చాలా ఇబ్బందులు పడేది. దాన్ని గమనించి మేము అడగగానే పెద్ద అంటే ఎక్కువ మొత్తం డబ్బులతోని స్కూల్కి వాటర్ ప్లాంట్ని అందజేసి పిల్లలందరికీ కూడా బాగా సహాయం చేశారు. ఇంకా ఏవి అడిగినా కానీ సహాయం చేయడానికి సిద్ధంగా ఉండేటువంటి వారు. ఇలా మన సొసైటీ లోపల మనము కొంచెం ఎక్కువగా పనిచేస్తూ అందరినీ మన్ననలు పొందడం అనేటువంటిది గర్వకారణంగా నేను భావిస్తూ ఉంటాను. మీరు ఇంత మంచి అవకాశాన్ని నాకు ఇచ్చి ఈ స్పెషల్గా ఈ రోజు నాడు ఆత్మీయ అభినందన సభను ఏర్పాటు చేయడం అనేటువంటిది చాలా సంతోషంగా భావిస్తూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
Thank you madam. వారికి ప్రశంసా పత్రాన్ని అందజేయవలసిందిగా కోరుతున్నాను.
అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమే లేరా, కదిలే కాలంలో పునాది మెట్టుగా చేర్చరా. జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా, జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా. ప్రతిరోజు జరిగే మలుపును పాఠంగా నిర్వరా. అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమే లేరా.